ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగముని రాత్రి మనము చదివినట్లయితే, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినమును చాటించి ఘనులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టుకునిరి. యోనా గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే యోనా నినివేను యెహోవా చూసినట్లు చూడలేదు. నినివే పట్టణము దేవుని దృష్టిలో గొప్ప పట్టణమని బైబిల్ సెలవిస్తుంది. యెహోవా నినివే పట్టణాన్ని మహాపురము అని 3 సార్లు సంబోధించినట్లు యోనా గ్రంథములో ఉంది. యెహోవా దృష్టిలో ఈ పట్టణము ఎందుకంత గొప్పది లేదా ప్రాముఖ్యమైనది అని రాత్రి మనం ఆలోచన చేస్తే, నినివే పట్టణము చాలా ప్రాచీనమైనది. జల ప్రళయము తర్వాత నిమ్రోదు కట్టించిన పట్టణాల్లో ఇదొకటి. అది ఓ ముఖ్య పట్టణము. విశాలమైన ఆ పట్టణములో అనేక నగరాలు ఉండేవి. ఆ పట్టణములో కాలినడకన ఒక చివరి నుండి మరొక చివరికి వెళ్ళాలంటే 3 రోజులు పడుతుంది. నినివే పట్టణము చాలా ఆకర్షణీయమైనది. ఎందుకంటే దానిలో వైభవపేతమైన గుళ్ళు, పెద్ద ప్రహరీ గోడలు, ఇతర భవనాలు ఉండేవి. అయితే వీటన్నిటిని బట్టి కాదు గాని ఆ పట్టణములో ఉన్న ప్రజలను బట్టే నినివే యెహోవా దృష్టిలో ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఆ కాలంలో నినివే పట్టణ జనాభా చాలా ఎక్కువ. వాళ్ళెంత చెడ్డ పనులు చేసినా యెహోవా వాళ్ళ విషయంలో శ్రద్ధ చూపించాడు. ఆయన ప్రతి మనిషిని ప్రేమిస్తాడు. ప్రతి ఒక్కరూ పశ్చాత్తాపము చూపించి తమ తప్పుల నుండి నేర్చుకోవాలనేదే ఆయన కోరిక. ప్రియులారా, దేవుడు నినివే పట్టణాన్ని కాల్చివేస్తున్నానని ప్రవక్తకు చెప్పి నువ్వెళ్ళి ప్రకటించు అని అనగానే యోనా కాలిపోయే పట్టణము మనకెందుకులే అని పక్కదారి పట్టాడు. కానీ దేవుడు సరైన మార్గములో నడిపించి ఆ పట్టణస్థులకు సువార్త ద్వారా తన ప్రజలను తన వైపు తిప్పుకొని కాలి బూడిదవ్వలసిన నినివే పట్టణాన్ని ఆ ప్రజలు దేవుడికి లొంగి వంగి తమ మోకాళ్ళు వంచి దేవుని ప్రేమకు దాసోహమయ్యారు. ఇది ఇప్పటి నినివే పట్టణ ప్రజలకు, ఇప్పటి ప్రపంచ ప్రజలకు తేడా ఇదే. ప్రియులారా, నినివే పట్టణము ఘోరమైన పాపము చేత నిండి ఉంది, చెడ్డ కార్యముల చేత నిండిపోయింది. అటువంటి నినివే పట్టణమునకు పట్టు దుర్గతిని బట్టి దేవుడు ప్రవక్త అయిన యోనాను పంపించాడు. దానిని వారికి ప్రకటింపజేస్తాడు. దేవాది దేవుడు సర్వశక్తిమంతుడు మరి అత్యంత కృపగలవాడు. ఆయన సన్నిధిలో మొరపెట్టు వారి మొరను దేవుడు ఎన్నడూ తృణీకరించేవాడు కాదు, వారిని ఎప్పుడు త్రోసివేయడు అనుటకు ఈ రాత్రి ఈ వాక్యమే ఒక బలమైన సాక్ష్యము. నినివే పట్టణము ఎంత భయంకరమైనది అంటే, చరిత్రలో నినివే పట్టణము గురించి మనము తెలుసుకుంటే వారింత క్రూరులా అనక మానము. సాధారణముగా జైల్లో ఉన్న ఖైదీలను ఖైదీలుగా గుర్తుపట్టడానికి వారేమి చేసేవారనంటే వారి ముక్కులను చెవులను కోసేసేవారంట. అంత మాత్రమే కాదు, చిన్నపిల్లలను బలిగా ఇచ్చేవారంట, గర్భస్రావాలు చేయించేవారంట. ఇలా అనేకమైన భయంకరమైన దుష్కార్యాలు చేస్తున్నారని దేవుడు యోనా ద్వారా సందేశము పంపాలి అనుకున్నాడు. అయితే యోనా మొదటిసారి ఆ నినివేకి వెళ్లకుండా తప్పించుకోవాలి అని అనుకున్నాడు. ఎందుకంటే యోనాకు నినివే పట్టణస్థుల గురించి తెలిసి ఉండవచ్చు. వారు ఖైదీలుగా పట్టుకొని చెవులను ముక్కులను కోస్తారేమో లేదా చంపేస్తారేమో అని భయపడి ఉండొచ్చు. అంత మాత్రమే కాదు, దేవుడు కరుణ హృదయము గలవాడని కూడా తెలుసు. అందుకే తప్పించుకోవాలి అని అనుకున్నాడు. అయితే ఈ రాత్రి చదవబడిన వాక్య భాగములో అటువంటి దుర్మార్గులు మరియు దేవుని ఎరుగని వారుగా ఉన్న నినివే పట్టణస్థులందరూ కూడా యోనా ప్రకటించిన దానిని నమ్మి విశ్వసించి ఉపవాసముండడానికి నిశ్చయించుకున్నారు. గోనెపట్ట ధరించారు. పాపము చేయకుండా జీవించాలని నిర్ణయించుకున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, చిన్నవారు మొదలుకొని రాజు వరకు అందరూ కూడా దేవునికి లోబడ్డారు. ఆలోచించండి, ఎవరైనా మన ప్రాంతానికి వచ్చి మీరు చేస్తుంది పాపము, మీ యొక్క జీవిత విధానము ఏమీ బాగులేదు, మీ పైన దేవుని ఉగ్రత రాబోతుంది, మీరు కాల్చి బూడిద చేయబడతారు అని చెబితే ఎవరైనా వింటారా? నవ్వి పోతారు కదా, పట్టించుకోరు కదా. వారింకా గట్టిగా చెబితే అవసరమైతే కొడతారు కూడా. ఈ మధ్య ప్రియ సహోదరి సహోదరుడా, అమెరికాలోని లాస్ ఏంజల్స్ అనే ప్రాంతము అగ్నికి ఆహుతిగా అయిపోయింది. దానికి కొన్ని రోజుల ముందు ఒక సువార్తికురాలు ప్రకటించింది, మీరు పాపములో ఉన్నారు, మీరు దేవునికి విరోధముగా జీవిస్తున్నారు, దేవుని ఉగ్రత మీ మీదికి రాబోతుంది, మారండి అని ప్రకటిస్తే ఒకరు కూడా ఆమె మాట వినకపోగా పట్టించుకోలేదు. దానికి పర్యవసనము వారెదుర్కొన్నారు. ఈ యొక్క వాక్య భాగములో నినివే ప్రజలు మాత్రము అక్కడ దాకా తెచ్చుకోలేదు. అన్యులైనప్పటికీ యోనా చెప్పింది నమ్మారు. దేవుని యందు విశ్వాసముంచారు. చెడు క్రియలను మానివేశారు. ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వసించడము వలన గొప్ప కార్యాలు మనము చూడగలము కదా. అయితే విశ్వాసము వలన నువ్వెంత మేలు పొందుకున్నావో నీకు తెలుసు. ఈ మేలు మరొకరి జీవితంలో కూడా మేలు చేసేదిగా ఉందా? ఈ విశ్వాసం అనే చెట్టు నీ తోటలో అత్యధికముగా ఫలిస్తే ఆ ఫలాలు నీ ఇంటికి మాత్రమే కాదు, కానీ మరొకరికి కూడా ఆహారము కాగలదు కదా. అందుకే మీ విశ్వాసము మీద మేము ప్రభువులమని ఇలాగు చెప్పుటలేదు, కానీ మీ ఆనందమునకు సహకారులమై ఉన్నాము, విశ్వాసము చేతనే మీరు నిలకడగా ఉన్నారు అన్న వచనము ప్రకారము మీ విశ్వాసము ప్రేమతో మిళితము కాగలితే ఎంత గొప్ప ధన్యత అది. అందుకే ఆ నినివే పట్టణస్థులు ఉపవాసముండి దేవుణ్ణి వేడుకున్నారు. అది చూసిన దేవుడు పశ్చాత్తాప్తుడై వారికి చెయ్యాలని మాట ఇచ్చిన కీడును చేయకుండా మానెను అని లేఖన భాగము సెలవిస్తుంది. ఆయన వారిపైన ఎందుకు ఉగ్రత కురిపించలేదో కూడా యోనాకు చెబుతున్నాడు. ఏంటంటే 120,000 కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరుగని జనములను, బహు పశువులు గల నినివే మహాపురమును గూర్చి నేను విచార పడవద్దా అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అత్యంత కృపగలవాడు, జాలిగల దేవుడు, కరుణా వాత్సల్యుడు. ఆయన మాట విని వాక్యమును బట్టి సరిచేసుకుంటే వారిని క్షమించుటకు దేవుడెప్పుడు సిద్ధముగానే ఉంటాడు. ఈ రాత్రి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, బహుశా ఈ రాత్రి నీవు పాపములో ఉన్నావేమో, లేదా నీ కుటుంబము పాపములో ఉన్నదేమో, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు నీ ద్వారా జరుగుతున్నాయేమో, దేవుని నామాన్ని అవమానపరిచే క్రియలు నీ ద్వారా జరుగుతున్నాయేమో. ఒక్కసారి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు పరీక్షించుకో. పరీక్షించుకొని ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. దేవుని పాద సన్నిధికి రా, దేవుణ్ణి వేడుకో, ఉపవాసముండి ప్రార్థించు. నీ పైకి వస్తున్న దేవుని ఉగ్రత నుండి నువ్వు తప్పించుకో. ఎందుకంటే మనము నమ్మిన యేసయ్య కృపగలవాడు, క్షమించే దేవుడు. నీ పైకి, నీ కుటుంబము పైకి ఏ హాని రాకుండా కాపాడగల సమర్థుడైనటువంటి దేవుడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడైనా తెలుసుకొని ఆయన యందు విశ్వాసముంచి దేవునికి ఇష్టమైన జీవితము జీవించు. విన్న వాక్యము దేవుడు మన హృదయములో ఫలభరితముగా చేయులాగున వాక్యాన్ని బట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, అద్భుతమైన రీతిగా నా తండ్రి నినివే పట్టణపు వారు నీ యందు విశ్వాసముంచి ఉపవాసముండి గనులేమి అల్పులేమి అందరూ కూడా గోనెపట్ట కట్టుకొని అయా నీ సన్నిధిలో ప్రార్థించగా వారిపైకి రావలసినది రాకుండా ఆ యొక్క ఉగ్రతను ఆపు చేసిన దేవుడవని, అదే విధముగా నా తండ్రి మీరు జాలిగల దేవుడవని, మీరు చేసేటటువంటి కీడును కూడా తండ్రి మీరు మానుకొని అయ్యా మీరు వారిని రక్షించారని వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు, మమ్మల్ని ఎంతగానో సరిచేశారు, బలపరిచారు. అవును ప్రభువా, మీకు విరోధముగా ఏమైనా కార్యాలు మేము చేస్తున్నట్లయితే మమ్మల్ని క్షమించండి. మేము పాపమును మానుకొని మీ తట్టు తిరిగితే అయ్యా మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తారని, మీరు మమ్మల్ని కాపాడుతారని ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో బలపరిచారు. తండ్రి మీకే స్తుతులు స్తోత్రాలు. దేవా, ఎంతమంది బిడ్డలైతే ఈ రాత్రి వారికున్న సమస్యలను బట్టి, వారికున్న ఇబ్బందులను బట్టి, వారికున్న అవసరతలను బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారో ప్రతి బిడ్డ మొరను మీరు ఆలకించండి. అడుగుడి ఇవ్వబడును అంటున్న దేవుడవు తండ్రి, ప్రతి బిడ్డ యొక్క కోరికని రాత్రి తీర్చి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణము చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా దీవించి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయా, ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. దేవా, ప్రత్యేకంగా విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకము చేసుకోండి. బిడ్డల విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని బిడ్డలకు దయచేసి కుడికి గాని ఎడుమకు గాని తొలగకుండా వారి చేపట్టుకొని ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీకు మొరపెడుతున్న ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో కన్నీరు విడుస్తూ అయా ఈ రాత్రి మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తొలగించి వేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. బిడ్డల చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా ఈ రాత్రి జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. దేవ, విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని మీ పరిశుద్ధ నామమున తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రత్యేకంగా నా తండ్రి, నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాను. దేవ, బిడ్డలు ప్రతిదినము ఈ వాక్యము విని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన విన్నపాలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారు. అయ్యా, అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈ రాత్రి మీరు ఆలకించి అంగీకరించి వారి ప్రతి ప్రార్థనకు మీరు జవాబును దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకరమైన చీకటిలో మేము నిద్రించినగా అయా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నిక లేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.